హలో అండి, నేను మీషోలో అయితే ఒక తోరణం అయితే తెప్పించానండి. చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉంటుందో చూద్దామని. రియల్ పిక్లో చూస్తే అయితే చాలా అంటే చాలా బాగుంది. వెంటనే ఓపెన్ అయితే చేసేద్దాము. ఇది లోటస్ మామిడాకులాగా వచ్చిందండి. నాకైతే వన్ సెవెంటీ నైన్ రూపీస్ అయితే ప్రైస్ పడింది. ఇప్పుడు మళ్ళీ ఆఫర్లో ఉన్నప్పుడు ఏమైనా తక్కువ వస్తుందా లేదంటే ఎక్కువ ఉంటుందా, మీషోలో చేంజెస్ అవుతూ ఉంటాయి కదా ప్రైజెస్, ఇంకా దాన్ని బట్టి మీరు చూసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. చాలా అంటే చాలా రియల్ పిక్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. ట్రెడిషనల్గా ఉందన్నమాట, బాగుందనేసి ఆర్డర్ అయితే పెట్టాను. ఇదిగోండి ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. చూద్దాం, ఓపెన్ చేసి అయితే చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుందండి, ఓపెన్ చేసి చూద్దాము. చాలా అంటే చాలా బాగుందండి అసలు, చాలా నీట్ లుక్ ఉందన్నమాట. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది క్వాలిటీ. ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఇలా రింగ్స్ కూడా ఇచ్చారనమాట మనకి డోర్కి హ్యాంగ్ చేసుకోవడానికి. ఇది ఇలా మామిడాకులాగా లీఫ్ వచ్చింది, బంతి పువ్వులాగా ఫ్లవరు, ఒక లోటస్ అనమాట. లోటస్లో కూడా చూడండి ఇలా మిర్రర్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ హ్యాంగింగ్ అయితే వచ్చింది. ఇది వాషబుల్ అండి, మనం వాష్ కూడా చేసుకోవచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే ఇలాంటివి మీరు హ్యాండ్ వాషే చేయండి, వాషింగ్ మిషన్లో అయితే వేయొద్దండి, అలా వేస్తే పాడవుతుంది. చాలా అంటే చాలా బాగుందండి అసలు, సూపర్ ఉంది. మీకు కనుక కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి. అలానే నా ఇన్స్టాని ఫాలో అవ్వాలి, ఫాలో అయ్యి లింక్ అని అడిగితేనే మీకు లింక్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా, బాయ్ అండి. తీసుకోండి, అసలు మిస్ అవ్వద్దండి ఈ శ్రావణ మాసానికి. ఓకేనా, బాయ్.